జర్నలిస్టుల కాలనీలోని స్థలం కబ్జా చేసిన కబ్జాదారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారుకూరి సదానందం. బెల్లంపల్లి ప్రతినిధి. బెల్లంపల్లిలోని పట్టణంలోని కన్నాల గ్రామ శివార్లో జాతీయ రహదారి పక్కన జర్నలిస్టుల కాలనీ కోసం కేటాయించిన స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇటీవల ప్లాటింగ్ చేసి నిర్ణీత కొలతల ప్రకారం ప్లాట్లుగా విభజించి సిమెంట్ పోల్స్ పాతి కబ్జా చేస్తూ ఉన్నారని వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారుకూరి సదానందం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలోని జర్నలిస్టు కాలనీలు స్థలాన్ని సభ్యులతో శనివారం పరిశీలించిన అనంతరం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కన్నాల గ్రామ శివారు సర్వే నెంబరు నూట నలభై నాలుగు నుండి నూట నలభై ఎనిమిది వరకు మరియు నూట ఎనభై ఐదు నుండి నూట ఎనభై ఆరు రెండు వందల పదకొండు ఉన్నటువంటి ఐదున్నర ఎకరాల స్థలం పూర్తి స్థాయిలో ప్లాట్లుగా చేయటం, స్థానిక జర్నలిస్టులు ఎవరికీ సమాచారం లేకపోవటం విస్మయానికి గురిచేస్తుందని అన్నారు. ఆ స్థలంలో పట్టణంలో పాత్రికేయ వృత్తిని కొనసాగిస్తున్నటువంటి అర్హులైన జర్నలిస్టుల్లో సీనియారిటీ ప్రతిపాదికన ఉన్న వారితో పాటు అక్రిడేషన్ కలిగిన జర్నలిస్టులకు సైతం ఆ కాలనీలో స్థలం కేటాయించి ఇందిరమ్మ ఇళ్ల పథకం వర్తించేలా స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్తో పాటు ఆర్జీఓ హరికృష్ణ, తహసీల్దార్ జోష్నలు దాస్ దృష్టి సారించి జర్నలిస్టులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. స్థలాన్ని కబ్జా చేసినటువంటి విషయమై స్థానిక ఆర్డీఓ హరికృష్ణను, ఎంఆర్ఓ జోష్నను వివరణ కోరగా తమకు ఎలాంటి సమాచారం లేదని తెలిపారు. జర్నలిస్టులు కేటాయించిన స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించిన వారిని గుర్తించి వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని ప్రధాన కార్యదర్శి మనోజ్ పాండే, ఉపాధ్యక్షులు దండబోయిన భాస్కర్, కత్తుల నవీన్, శ్రవణ్, సాగర్, రాకేష్ పాండే తదితరులు ఉన్నారు.
బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ తరపున మేము బెల్లంపల్లి కన్నాల హైవే పక్కన ఉన్నటువంటి స్థలంలో జర్నలిస్ట్ కాలనీ అనేది గత కొంతకాలంగా స్థలం ఉంది కలిగి ఉన్నాము. ఆ స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేయడం అనేది మా దృష్టికి రావడం జరిగింది. ఇది కన్నాల హైవే పక్కన నూట నలభై నాలుగు కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలోని నూట నలభై ఐదు, నూట నలభై ఆరు, నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఆరు, రెండు వందల పదకొండు సర్వే నెంబర్లలో సుమారు ఐదున్నర ఎకరాల భూమి అనేది కలిగి ఉన్నాము. దానిలో కొంతమంది కొన్ని రోజులుగా దానిలో ఫ్లాటింగ్ చేశారు, గుర్తు తెలియని వ్యక్తులు అనేటువంటి సమాచారం మాకు అందింది. ఈరోజు మేము ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మేము పరిశీలించినప్పుడు ఫ్లాటింగ్ జరిగినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. అయితే ఈ గుర్తు తెలియని వ్యక్తులు జర్నలిస్టు కాలనీలో స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించడం శోచనీయం.
ఇందు ఇప్పుడు మేము కోరుకున్నటువంటిది ఏంటంటే, ఆ స్థలం అనేది అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ సీనియారిటీ ప్రాతిపదికన మరియు పాత్రికేయ వృత్తిని నమ్ముకున్నటువంటి విలేకరులకు, తర్వాత అక్రిడేషన్ కలిగినటువంటి వారందరికీ, బెల్లంపల్లి నియోజకవర్గంలో వృత్తిని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు, పట్టణానికి చెందినటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కేటాయించినట్లయితే, ప్రభుత్వము మరియు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, రెవెన్యూ అధికారులు స్పందించి ఆ స్థలం కేటాయించినట్లయితే, ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేసినట్లయితే మేము అందులో ఇల్లు నిర్మించుకొని మేము ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి దీనిలో పూర్తి స్థాయిలో ఆ స్థ ఆ స్థలాన్ని కబ్జా చేసినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవడంతో పాటు ఆ స్థలాన్ని రక్షించడము, తర్వాత అర్హులైన జర్నలిస్టులకు స్థలం కేటాయించేలా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు మరియు ఆర్డీఓ హరికృష్ణ గారు, తహసీల్దార్ జ్యోత్స్న గారు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో జర్నలిస్టులకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.